మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆర్టీసీ బస్సులకు ఆన్ కాల్ డ్రైవర్ల నియామకాలు జరుగుతున్నాయి. అర్హత ఉన్నవారు అప్లై చేసుకోవచ్చంటూ తెలిపారు ఆత్మకూరు ఆర్టీసీ డిపో మేనేజర్ ఎం శివకేష్ యాదవ్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఆర్టీసీ డిపో పరిధిలో ఆన్ కాల్ పద్ధతిన ఆర్టీసీ బస్సులకు డ్రైవర్లుగా చేసేందుకు హెవీ లైసెన్స్ ఉండి, పద్దెనిమిది నెలల పాటు వాహనం నడపడంలో అనుభవం ఉండి, ముప్పై తొమ్మిది సంవత్సరాలలోపు వ్యక్తులు అవసరమని, అటువంటి అర్హతలున్నవారు ఆత్మకూరు ఆర్టీసీ డిపో కార్యాలయంలో తమ పేరును నమోదు చేసుకుని వారు సూచించిన విధంగా ఆరోగ్య పరీక్షలు చేయించి వారు తెలిపిన సూచనలు పాటించాలని డిపో మేనేజర్ తెలిపారు. ఆన్ కాల్ పద్ధతి అనగా అవసరమైన సమయంలో ఫోన్ చేసి విధులకు తీసుకోవడం అని పైన తెలిపిన విధంగా అర్హతలు ఉన్న యువకులు ఆసక్తి ఉంటే ఆర్టీసీ డ్రైవర్గా చేరొచ్చని తెలిపారు.
డ్రైవర్లు, కండక్టర్లు కొద్దిగా షార్టేజ్ ఉన్నారు. ఈ- ఈ సంవత్సరంలో చాలా మంది రిటైర్ అయినారు. వీటిని భర్తీ చేయడానికి ఏం చేస్తున్నామంటే ఆన్ కాల్ డ్రైవర్లని తీసుకుంటున్నాం మేము. ఆన్ కాల్ డ్రైవర్ తీసుకోవాలంటే దాని యొక్క ఎలిజిబిలిటీ అతనికి heavy duty, heavy vehicle driving licence ఉండాలి. తర్వాత పద్దెనిమిది నెలల పాటు అతనికి అనుభవం ఉండాలి. వారు మా ఆఫీస్లో సంప్రదిస్తే వారిని మేము మెడికల్ పంపించి మెడికల్ ఫిట్నెస్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ పంపిస్తాం ఒక వారం పాటు. అటు కాబట్టి మెడికల్ ఛార్జెస్ ఒక రెండు వందల యాభై, ఆ ట్రైనింగ్ ఛార్జెస్ వెయ్యి రెండు వందల యాభై వాళ్ళే భరించాలి. అయిన తర్వాత వాళ్ళు డ్రైవర్గా ఫిట్ అవుతారు. వాళ్ళకి మేము డ్యూటీలు ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ డిపో మధ్య ఇరవై ఐదు మంది మేము వాళ్ళ వాళ్ళ యొక్క సర్వీసెస్ యూటిలైజ్ చేసుకుంటున్నాము. ఇంకొక ఇరవై ఐదు మందిని కూడా అడిషనల్ తీసుకుంటున్నాం.